నేటి మంచి మాట ఊహ మరియు వాస్తవం. గాయపడిన గుండెకు తెలుసు వాస్తవం ఏమిటో. స్వచ్ఛత లేని ఊహల్లో ఉన్న హృదయానికి తెలియదు నిజం ఏమిటో. గాయపడిన హృదయానికి మాత్రమే తెలుస్తుంది బాధ ఎంత గాయాన్ని చేస్తుందో. ఊహల్లో స్వేచ్ఛగా విహరిస్తూ జీవించే హృదయానికి ఎదుటివారి బాధ తెలియదు. బాధైనా పర్వాలేదు, బాధను ఎలా భరించాలో, కృంగిపోయిన స్థితి నుండి తిరిగి పైకి ఎలా లేచి నిలదొక్కుకోవాలో బాధలు నేర్పిస్తాయి. కాబట్టి ఊహలు, స్వేచ్ఛా జీవితం జీవితాన్ని సర్వనాశనం చేస్తాయి, తిరిగి కోలుకోలేనంతగా. అందుకే జాగ్రత్తగా, నీతిగా, వాస్తవంలో జీవించు.